శుభమస్తు. నమస్కారం. ఈ యొక్క ప్రపంచంలో ఉండేటువంటి అన్ని రకాల మానవులకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయము. ఎందుకంటే ఒక మనిషి నాశనం అయిపోవడానికి ప్రధానంగా అరిషడ్ వర్గాలు, కామక్రోధ లోభ మోహ మాత్సర్యాలు, రాగద్వేషాలు, స్వార్థము, ఇవన్నీ ఒక పక్క ఉంటే ప్రధానమైంది రెండున్నాయి కారాలు. ఒకటి అహంకారం, రెండు మమకారం. ఎవరికైతే ఈ రెండు పుష్కలంగా ఉంటాయో వీళ్ళు ఖచ్చితంగా అధోగతి పాలవడానికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే వచ్చేటప్పుడు దిగంబరంగా వస్తాం బట్టలు లేకుండా, పోయేటప్పుడు దిగంబరంగా పోతాం బట్టలు లేకుండా. పెద్దవాళ్ళు అంటారు, కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, మధ్యలో ఉండేదే మన జీవితం. ఈ యొక్క భవబంధాలు, సంబంధాలు, రక్త సంబంధాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా కళ లాంటివి. దీని మీద ఎవ్వరు కూడా మోహాన్ని, మమకారాన్ని పెంచుకోకూడదు. అదే చెప్పేది ఈశ్వరుడు కూడా. ఈ యొక్క జీవితంలో నటించండి, భగవంతుడితో జీవించండి అని. అందువల్ల ఎన్ని ఉన్నా నిండు కుండ తొనకదు అన్నట్టు కూడా మనము నిస్వార్థపూరితంగా సత్యధర్మాలతో అనుష్ఠానం చేసుకుంటూ పోతే పరమేశ్వరుడు సర్వత్రా ఉంటాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోహం. ఇది మంత్రం. ఆయన లేని చోటే ఈ బ్రహ్మాండంలో ఎక్కడా లేదట. కాకపోతే ఆ పరమేశ్వర హృదయంలో ఎంతమంది ఉన్నారు అది మనం ఆలోచించాలి. ఆ హృదయ స్థానాన్ని మనం సంపాదించుకోవాలి. ఆ సంపాదించుకోవాలంటే ఏం చేయాలంటే మనము మన జీవితాన్ని ధర్మ మార్గంగా, ధర్మ అర్థ కామ్య మోక్ష మార్గంగా ఎవడైతే అనుష్ఠానం చేస్తాడో నిద్ర లేచింది మొదలుకొని నిద్రపోయేదాకా పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇలా అనేక రకాల అవయవాలతో మనం అనేక రకాల మంచి పనులు చేస్తాం, చెడ్డ పనులు చేస్తాం, తెలిసి చేస్తాం, తెలియకుండా చేస్తాం, ప్రలోభాలకు చేస్తాం, మాయా మోహాలకు చేస్తాం. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి స్వామి అర్పణ చేసుకోవాలి. స్వామి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఏదో అజ్ఞానంలో మాయలో నేను తప్పు చేస్తున్నాను, ఈ తప్పును మళ్ళా నా చేత చేయించబాక, నన్ను క్షమించు, రక్షించు, కాపాడు అని మనస వాచ కర్మణ ఎవడైతే ఈ శరణాగతి అనేటువంటి మార్గాన్ని ఎంచుకుంటాడో వాడు భగవంతుడికి అత్యంత ఆప్తుడుగా సన్నిహితుడుగా ఉంటూ భగవత్ కృపకు వాళ్ళు పాత్రలు అవుతారు. ప్రధానంగా ఈ యొక్క భగవత్ కృపకు పాత్రలు అవ్వాలంటే సింపుల్గా కూడా ఈ యొక్క శివనామాలు కొన్ని చెప్పున్నారు. ఇది కొంచెం సాధన చేస్తే సులభంగా కూడా మీరు దీన్ని అనుష్ఠానం చేసుకోవచ్చు. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వరః తృతీయ శంకరో జ్ఞేయ చతుర్థో వృషభధ్వజః పంచమకృత్తివాసాశ్చ షష్ఠ కామాంగనాశనః సప్తమో దేవ దేవేశ శ్రీకంఠాశ్చాష్టమస్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయో దశమః పార్వతీపతిః రుద్ర ఏకాదశశ్చైవ ద్వాదశ శివ ఉచ్యతే. ఇది పన్నెండు నామాలు. మీరు విని ఈ నామాలు పన్నెండు నామాలు వరుసగా రాసుకోండి. ఈ పన్నెండు నామాలు చెప్పుకుంటే శివ సహస్రనామాల కంటే కూడా ఎక్కువ చెప్పిన ఫలితం మీకు అందిస్తాడు ఈశ్వరుడు. కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి ఆచరించి మన వల్ల ఇబ్బంది పడకుండా అనుష్ఠానం చేసుకుంటూ వస్తే శివానుగ్రహానికి పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాము. నటించండి, సంసారాల్లో జీవించకండి, భగవంతుడితో జీవించండి. అహంకార మమకారాలను టోటల్గా నాశనం చేసుకోండి. దాన్ని చేయాలంటే భగవత్ కృప సంపాదించుకోవాలి. ఆ కృప సంపాదించాలంటే ఇదిగో ఈ విధంగా భగవత్ చింతన చేసుకుంటూ వస్తే అన్నీ మీరు సాధిస్తారు. శుభమస్తు. శివానుగ్రహ రక్ష సన్మంగళ ప్రాప్తిరస్తు.